Hi, hello, welcome to Yummy Rides. ఈరోజు నేను స్వీట్ ఐటమ్, దేవుడికి నైవేద్యాలుగా పెట్టేటువంటి స్వీట్ ఐటమ్ చేయబోతున్నాను. అది సేమ్యాతో సిర కేసరి, Semya Kesari చేస్తున్నాను. మీకు చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా తొందరగా చేసే స్వీట్ ఐటమ్. మరి వాటికి ఏమేమి కావాలో చూపిస్తాను, రండి. సేమ్యా ఒక కప్పు సేమ్యా తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజు ఉంది కప్పు. ఒక కప్పు నిండా సేమ్యా, షుగరు ముప్పావు కప్పు షుగరు, ఒక కప్పుకి ముప్పావు కప్పు సరిపోతుంది. ముప్పావు కప్పు షుగర్ తీసుకున్నాను. ఇలాచీలు ఒక 2-3 ఇలాచీలు, కాజు, కిస్మిస్. మీకు కావాలంటే వేరే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కాజు కిస్మిస్ తీసుకున్నాను. నెయ్యి, కొంచెం నెయ్యి, అలాగే వాటర్, అంతే. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, సింపుల్గా అయ్యేది, తొందరగా ఫాస్ట్గా అయ్యే రెసిపీ ఇది. స్టార్ట్ చేద్దామా మరి? ముందుగా కడాయి పెట్టుకొని కొంచెం వేడైన తర్వాత నెయ్యి వేసుకుందాం. ఇందులో కడాయిలో నెయ్యి వేసుకుందాం. ఒక 3 స్పూన్ల నెయ్యి వేస్తున్నా. నెయ్యి వేసి కొంచెం వేడైన తర్వాత మనం ఈ పలుకులు ఉన్నాయి కదా, ఈ పలుకులు ముందు వేయించి తీసి పక్కన పెట్టేసుకుందాము. కాజు, కిస్మిస్ వేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా మాడకుండా వేయించి పక్కన పెట్టేసుకుందాం. పలుకులు మాడితే టేస్ట్ అంతా పోతుంది. కొంచెం నిదానంగా వేయించేసుకొని తీసుకోవాలి. తొందర పడితే అది మాడిపోతాయి. ఎప్పుడు రవ్వ కేసరే కాకుండా ఇలా సేమియాతో కేసరి కూడా చేసి పెట్టొచ్చు. చాలా బాగుంటది, టేస్ట్ కూడా చాలా బాగుంటది. ఇలా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు మనం బౌల్లోకి తీసి పెట్టుకుందాము. తీసి పెట్టుకొని ఈ నెయ్యి ఉంది కదా, ఇందులోనే మనం ఈ సేమియాని వేసుకొని వేయించుకోవాలి. సేమియాని చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది, తక్కువ పెడితే సరిగ్గా వేగదు. అదే మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఎప్పుడు కలుపుకుంటూ ఉండాలి. కలపకపోతే కిందికి ఒక సైడు మాడిపోతుంది, ఒక సైడు సరిగ్గా వేగదు. అందుకని చూసుకుంటూ కలుపుకుంటూ అంతా ఒకటే కలర్ వచ్చేంత వరకు, మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం.
ఇలాగా అంతా కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఇంకా కొంచెం కలర్ చేంజ్ కావాలి. మనం కలుపుతూ ఉంటే అంతా ఒకటేలాగా వేగుతుంటది. చూడండి, మంచిగా కలర్ వచ్చేసింది, అంతా ఒకటే బ్రౌన్ కలర్లో వచ్చేసింది, వేగిపోయింది మనకు. ఇది ఫ్రై అయిపోయింది కదా, మనం ఇందులోకే వాటర్ యాడ్ చేసుకుందాము. ఏ కప్పు తోటైతే మనం సేమియా తీసుకున్నామో అదే కప్పు తోటి వాటర్, ఒక కప్పుకి కప్పు సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మంచిగా ఉడికించుకోవాలి. ఎలా అంటే మనకు ఉడికిందని తెలియడానికంటే ఇది కొంచెంసేపు ఒక 5 to 10 minutes ఉడికిన తర్వాత తీసుకొని ఒకటి తీసుకొని ఇలా అని చూస్తే ఉడికినట్టు తెలుస్తుంది. అంతవరకు మనం ఉడికించుకుందాం. ఇదిగోండి, దగ్గరకు వచ్చేస్తుంది, ఉడికిపోయింది. ఇది మనకు చూడాలంటే కూడా ఇలా పట్టుకొని ఇదిగో ఎలా అంటే విరిగిపోతుంది కదా, ఈజీగా ఉడికిపోయిందని తెలిసిపోవడానికి టిప్పు, చిన్న టిప్పు. ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది కదా, ఇదంతా ఉడికి మనం ఇందులోనే షుగర్ యాడ్ చేసుకుందాము. షుగర్ కూడా ఇప్పుడు వేసేసుకొని షుగర్ అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. షుగర్ పాకం లాగా వచ్చి మనకంతా కలిసి కరిగిపోయి దీనికంతా పట్టుకొని కొంచెంసేపు లిక్విడ్ లాగా అవుతుంది, మళ్ళీ దగ్గరకు వచ్చేస్తుంది. అలా అంతవరకు 3-4 మినిట్స్లో అయిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఉంటే ఫాస్ట్గా అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. బెల్లంతో కూడా చేస్తారు, నేనైతే ఈరోజు షుగర్తో చేస్తున్నాను. బెల్లంతో కూడా బాగానే ఉంటుంది. చూడండి, ఇలా అంతా చక్కెర అంతా కరిగిపోతుంది. కరిగి ఇలా పాకం లాగా వస్తుంది. ఒక్క 2 మినిట్స్లో మళ్ళీ ఇదంతా దగ్గరకు వస్తుంది అనమాట, అబ్జర్వ్ అయిపోతుంది. ఒక 3-4 మినిట్స్లో మనకంతా దగ్గరకు వచ్చేస్తుంది.
ఇందులో మనం ఇలాచీ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాము. ఒకసారి కలిపి ఇదిగో ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ఆపేసుకోవాలి. మళ్ళీ దించిన తర్వాత కూడా చల్లగా అవుతుంటే కూడా బాగా గట్టి పడుతుంది. అందుకని కొంచెం ఇలాగా లిక్విడ్ లాగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆపేసుకుందాము. అలాగే మనం వేయించి పెట్టుకున్న పలుకులను కూడా వేసేసుకుందాం. అంతే అండి, ఇంత చాలా సింపుల్గా ఈజీగా మన నైవేద్యం స్వీట్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేస్తున్నా. కొంచెం చల్లగా అయిన తర్వాత మనం బౌల్లోకి తీసుకుందాం. కొంచెం చల్లగా అయింది, మనం బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. రెడీ అయిపోయింది మన సేమియా స్వీట్ రెడీ అయిపోయింది, Semya Kesari. ఇంకా నైవేద్యం బట్టి మనం కూడా టేస్ట్ చూద్దామా మరి. మన కేసరి రెడీ అయిపోయింది, Semya Kesari రెడీ అయిపోయింది. నైవేద్యం పెట్టేశాను అమ్మవారికి. ఇప్పుడు మనం టేస్ట్ చూసే టైం వచ్చేసింది. నేనైతే ఆగలేకపోతున్నా, చాలా బాగుంది చూడటానికైతే, చాలా అంటే చాలా బాగుంది. మరి టేస్ట్ చూద్దాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది బెల్లంతో కూడా చేయొచ్చు, చక్కెరతో చేయొచ్చు. చక్కెర ఇష్టం లేని వాళ్ళు బెల్లంతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటది. మంచి టేస్టీ స్వీట్. ఎప్పుడు రవ్వ కేసరి మనం అవే చేస్తాం కదా, అలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. చాలా బాగుందండి, తప్పకుండా చేసి తినండి. మీరు కూడా టేస్ట్ చూడండి, నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. మళ్ళీ మళ్ళీ ఇలాంటి మంచి మంచి స్వీట్ హాట్ అన్ని వంటలతో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి మంచి వీడియోస్ చూడాలంటే మన వాళ్ళందరికీ షేర్ చేయండి. మరి ఉంటానండి, బాయ్.